నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ br ambedkar konaseema జిల్లా kothapeta నియోజకవర్గం konaseema తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఏప్రిల్ 7 నుండి 13 వరకు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని kothapeta ఆర్డీఓ పి శ్రీకర్ అన్నారు. గురువారం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వివిధ సహాయక అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం నోటిఫైడ్ ఫెస్టివల్ కావడంతో వివిధ రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ముందుగానే అధికారులు ఏర్పాట్లు చేసుకోవాలని ఆర్డీఓ శ్రీకర్ సూచించారు.
మహా వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వచ్చే నెలలో జరిగే వార్షిక కళ్యాణోత్సవంలో భాగంగా ఆల్ డిపార్ట్మెంట్స్తో ఆర్డీఓ kothapeta వారి అధ్యక్షతన ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో అన్ని శాఖల నుంచి కూడా సహకారం కోరటం జరిగింది. ఆయా శాఖలు ఏ ఏ పనులు చేయాలనేది మార్గనిర్దేశం చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మళ్ళీ 20 రోజులు పోయిన తర్వాత ఈ రోడ్ మ్యాప్ ప్రకారం ఏ పనులు ఎంతవరకు వచ్చినాయో చేసుకుని శీఘ్రంగా మేము వచ్చే నెల 7వ తారీఖు నుంచి జరిగే ఈ బ్రహ్మోత్సవాలు మరి ఈ స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమాలకి ప్రిపేర్ అవుతున్నాం. కావున భక్తులందరినీ మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రేపు జరిగే బ్రహ్మోత్సవాలకి మరి ఇది కళ్యాణోత్సవం కానీ, తెప్పోత్సవం కానీ, రథోత్సవం కానీ, అలాగే శ్రీచక్ర స్నానం కానీ, గ్రామోత్సవాలు కూడా విరివిగా భక్తులందరూ పాల్గొని స్వామివారి కృప పాత్రలు అవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కాకుండా మీ వైపు నుంచి ఏమైనా సపోర్ట్ అది కావాలంటే కూడా మనం దృష్టిలో పెట్టుకొని అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జాగ్రత్తగా చూసుకుని అక్కడ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ వారికి వారి సూచనల మేరకు వారికి కూడా ప్లేస్ అలాట్ చేయడం జరుగుతుంది. వారు కూడా వారి సహకారంతో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే పేద ప్రజలు ఆర్టీసీ ద్వారా వస్తారో అన్నింటినీ కూడా వారి ద్వారా అక్కడ వాడపల్లి నుంచి ఎన్ని బస్సులు పెట్టాలి ఏంటనేది ఆ శాఖ రివ్యూలో వారు చెప్తారు. అలాగే రథోత్సవం ఉంటుంది మనకి. ఈ రథోత్సవ కార్యక్రమంలో మరి 8/4/25 తేదీన మన మాడవీధిలో సోమవారం తీసుకొస్తారు. దాని నిమిత్తం ఏటా కూడా మనం ఆర్అండ్బి వారి చేత ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవడం జరుగుతుంది. దానికి కావాల్సిన వీల్స్కి గ్రీజు అవి ఇవన్నీ కూడా దేవస్థానంలో మేము మా ఏర్పాట్లు చేసుకుంటామండి. తర్వాత కళ్యాణం ఏర్పాట్లు ఇంచుమించుగా సుమారుగా ఈ సంవత్సరం మరి విశేషంగా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాని ప్రకారం కూడా మేము ఆ కళ్యాణం బార్గేటింగ్ కానీ, అక్కడ ఉండే మ్యాట్లు వేయటం కానీ, కుర్చీలు వేయటం కానీ అవన్నీ కూడా మేము మైకులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటాం. అలాగే ఎక్కడ ఏ మూల నుంచి చూసినా భక్తులకి విజిబిలిటీ ఉండేలాగా మనం కెమెరాలు కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే తెలుసుకోవడానికి సీసీ కెమెరాలు దగ్గర దగ్గర 50-60 కెమెరాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా మరి ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెట్టి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి కళ్యాణం జరిగేలాగా ఎవరు మధ్యలో లేకుండా ఉండే ఏర్పాట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే తెప్పోత్సవ కార్యక్రమం మరి ముఖ్యంగా 11వ తేదీ నాలుగో శుక్రవారం నాడు స్వామివారు హంసవాహనం మీద మరి గోదావరిలో మనకి విహరిస్తూ ఉంటారు. దాన్ని లిమిటెడ్ గానే మనకి గ్రామస్తులు చుట్టుపక్కల గ్రామాల వారు వస్తారు. దానికి మనం ఈ ఫెసిలిటీ డిపార్ట్మెంట్ వారి చేత బోట్లు అవన్నీ కూడా పూర్వం నుంచే మనం చేస్తున్నాం. ఆ డిపార్ట్మెంట్ సహకారంతో అది కూడా కార్యక్రమం సక్సెస్ఫుల్ గా చేస్తాం. మెయిన్గా పారిశుద్ధ్యం, ఈ పారిశుద్ధ్యం గుడి లోపల ఇవన్నీ కూడా మేము చూసుకుంటాం. మిగతాదంతా కూడా పంచాయతీరాజ్ పంచాయతీ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ మరి ఎప్పటికప్పుడు మరి తాత్కాలికంగా వారిని ఏర్పాటు చేసుకుని వారు సూపర్వైజ్ చేసి చేస్తున్నారు. వారు కూడా అందులో ఏదైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే చేస్తే ఆ డిపార్ట్మెంట్ యొక్క కోఆపరేషన్ తోటి పారిశుద్ధ్యం కూడా చేయాలనే సంకల్పంగా పెట్టుకున్నాం. అలాగే సమాచార కేంద్రం ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వారికి వీలుగా ఎక్కడికెక్కడ 3-4 చోట్ల సమాచార కేంద్రాలు ఏర్పాటు చేసి మా వాళ్ళు పెడతామండి. వాళ్ళందరూ కూడా ఎక్కడ గైడ్ చేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో ఏంటనుకుంటున్నారో దానికి ఈజీగా వెళ్ళడానికి అలాగే సైన్ బోర్డ్స్ కూడా కంప్లీట్గా ఏర్పాటు చేస్తాం. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మా స్టాఫ్నే కాకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న మా శాఖలో ఉన్న మిగతా వాళ్ళని కూడా మేము రప్పించుకుని వాళ్ళ సేవలు కూడా వినియోగించుకుంటూ ఉంటాం. అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ పోలీసు వారి సహకారంతో మరి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒక చోట కూర్చుని ఆ యొక్క ఏదైతే కళ్యాణ కార్యక్రమం ఉందో ఆ రోజున కమాండ్ కంట్రోల్ సెంటర్లో మనం మానిటర్ చేసుకుని ఎక్కడైనా ఏదైనా ల్యాబ్స్ జరుగుతున్నా, ఏదైనా స్టాంప్ ప్యాడ్ జరుగుతున్నా, ఏదైనా అక్కడి నుంచి సూచనలు ఇస్తే చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక వాకీ టాకీలు కూడా ఒక 15 తెప్పిస్తున్నామండి. వాకీ టాకీలు కూడా మనం ఉపయోగించుకుంటాం ఆ రోజున ఏ విధంగా ఇబ్బంది లేకుండా.
డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి ఎక్కడ భక్తులు జరగాలి ఇది కానీ జరగడం, ఎక్కడ ట్రాఫిక్ అవుతున్నాయి అనేది కూడా క్యూఆర్ అన్ని కూడా మెయింటైన్ చేస్తూ జాగ్రత్త చేస్తాం.
Two important things during రథోత్సవం రోప్ పార్టీ, ఆ రథం పక్కకు డ్రిఫ్ట్ అయిపోకుండా మరీ స్పీడ్ లేకుండా అది అనేది వన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. నెక్స్ట్ కళ్యాణోత్సవం టైంలో విఐపి అవన్నీ కాస్త సెపరేట్గా చూసుకొని తర్వాత మన అంతర్వేదిలో కూడా ఫేస్ చేసాం. ఆ అక్షంతలు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దానికోసం ఎగబడకుండా మళ్ళీ మీరు లాస్ట్ టైం ఎలాగైతే అంతర్వేదిలో మనం ప్లాన్ చేసుకొని ప్రాపర్గా చేసుకుని మళ్ళీ రోప్ పార్టీ పెట్టి స్వామివారి లోపలికి మొత్తం ఆ విగ్రహాలన్నీ లోపలికి తీసుకెళ్లేంత వరకు కూడా బాధ్యతగా చూసుకుంటే సక్సెస్ అవుతుంది.
అలాగే సార్, తప్పకుండా చేస్తాం సార్. అక్షింతలు మనం గుళ్ళోనే పంచుతాం కదా సార్, లేకపోతే పంచుతాం సార్. అంటే ఇక్కడ రైల్వే
ఇంకా ఆ రోజు ఆ టైం పంచడం ఏం పెట్టుకోరు, అన్ని బ్యాక్ తీసుకెళ్ళిపోతారు.
అన్ని తీసుకొచ్చేసి గుళ్ళో పంచుతాం.
అలా ఇస్తే కొద్దిగా ఎక్కువ అయితే కొద్దిగా స్టాంపర్డ్ అవుతుంది సార్.
సపరేట్గా మెయింటైన్
అంటే మనకి యాక్చువల్గా అయితే అంతర్వేది అయితే గుళ్ళో తీసుకొచ్చి ఇచ్చుకోవాలి సార్, కానీ ఆ విధంగా ప్లాన్ చేసుకున్నా సార్. అదర్ శానిటేషన్ సిబ్బందిని డెప్యూట్ చేస్తాం సార్. The same time ఒక ఇద్దరు ఈఓఆర్డీసీని కూడా దీన్ని సూపర్వైజ్ చేయడానికి వేస్తాం సార్. అంటే ఇంకా మన మండలంలో ఉన్న panchayat secretary grade 5, grade 1 to grade 5 secretaries వరకు అందరిని కూడా ఈ మొత్తం.
అలాగే పెయిన్ కిల్లర్స్ గమని హెడేక్ ఉన్న పారాసెటమాల్ కానీ ఇవన్నీ వాడు
అన్నీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి సార్. ఒకవేళ ఏమన్నా ఎమర్జెన్సీ అయ్యి బాగా పడిపోతే కనుక వెంటనే మన పిహెచ్సి పక్కనే కాబట్టి 108 కూడా అక్కడికి తరలిస్తాం.
ఒకసారి ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు పర్సనల్గా మీతో మాట్లాడవలసి చేస్తారు.
ఓకే.
ఇరిగేషన్ అంతా ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చారండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పారు సార్. ఆ ఎంక్రోచ్మెంట్స్ ఆర్ఎన్బి అంతా అవి ఒకసారి మనం నోటీస్ ఇచ్చి కాల్ చేయాలి. పంచాయతీ వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఆల్రెడీ మన బోర్డు బేస్ వచ్చేదంతా.